భాద్రే మాసే శితే పక్షే చతుర్థ్యాం భక్తిమాన్ నరః కృత్వా మహిమయీ మూర్తిం గణేశస్య చతుర్భుజః. భాద్రపద మాసంలో వచ్చే చవితి నాడు మాత్రం మట్టితోనే వినాయకుడిని చేసుకోవాలి. అది కూడా ఒక్క అడుగు ప్రామాణికంతో నాలుగు చేతులతో కూడినటువంటి వినాయకుడిని మాత్రమే చెయ్యాలి. ఆ నాలుగు చేతులతో పాశము, అంకుశము, వరద, అభయహస్తాలతో ఉండాలి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్నిసార్లు అభయహస్తముతో లడ్డూని, వరద హస్తముతో భిన్న దంతముని ఉంచుతారు. ఇబ్బంది ఏమీ లేదు. ఇది శాస్త్రం చెప్పబడినటువంటి రూపము. అదే విధముగా హిమవంతుని చేత ఉపదేశం పొంది పార్వతీదేవి శ్రావణ మాస చవితి నుండి భాద్రపద మాసం వరకు మాస దీక్షగా చేసినప్పుడు కూడా అమ్మవారు వినాయకుణ్ణి పార్థివంతో అనగా మట్టితోనే అర్చించినది అని మనకి శాస్త్రాలు చెప్పబడి ఉన్నాయి. మట్టితో చేస్తే శ్రేష్టమైన ఫలితము వస్తుంది అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఇలా విగ్రహాలతో ఎందుకు చెయ్యాలి అర్చన అంటే, మనకి మనసు నిలకడగా ఉండాలి అంటే ఒక రూపం కావాలి. ఆ రూపాన్ని మనం తీసుకొచ్చుకున్నాము. ఇది ఆలోచనగా చేస్తే ఇది యోగ శాస్త్రంలోనిది. మనస్సుతో భావించాలి. విగ్రహాల్లో దేవుడిని చూడాలి, కానీ విగ్రహాలు మాత్రమే దేవుడు కాదు అనే ఎరుక ఉండాలి. సర్వగుం హరతు మే పాపం దూర్వా దుస్వప్న నాశని అని అనగా గరికతో కనుక చేస్తే మన సమస్త పాపాలు తొలగిపోతాయి. ఎలాగైతే మర్రి, రావి, జిల్లేడు, మారేడు ఇలా చాలా ఉన్నాయి. వీటితో చేస్తే మన సమస్త పాపాలు తొలగిపోతాయి అని ప్రసిద్ధి. అదే విధముగా గరికతో కూడా అర్చన చేస్తే మనకి సర్వ పాపాలు తొలగుతాయి. పంచాయతన దేవతా విధానంలో కూడా చెప్పబడి ఉన్నది. ఒక దుర్గాదేవికి తప్ప మిగిలిన అందరికీ గరికతో అర్చన చేయవచ్చు. విశేష వృక్షాల్లో గరిక ఒకటి. దూర్వం అనగా గరిక. ఈ దూర్వంతో కనుక అర్చన చేస్తే విశేష ఫలితం వస్తుంది. ధ్రువుడు విష్ణువుని, పోతన భాగవతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి ఇదే విధముగా అర్చించారు అని చెప్పి భాగవతంలో పోతన రాశారు. కాండాత్ కాండాత్ ప్రరోహంతి అంటే గరిక ఒకటి మొలిస్తే దాని నుండి ఇంకొకటి గరిక మొలుస్తూ ఉంటుంది. అలాగే నా కోరికలు కూడా ఒకదాని వెంట ఒకటి తీరుతూ నాకు మోక్షాన్ని ప్రసాదించమని ఆ వి ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుకోవాలి. విఘ్నేశ్వరుడికి బంగారు వెండి పూలతో చేస్తే నేను సంతోషించను, కానీ గరికతో కనుక చేస్తే నేను సంతోషిస్తాను అని చెప్పబడి ఉన్నది. కావున అందరూ మట్టి వినాయకుడిని అర్చించి గరికతో అర్చన చేసి చక్కగా ఆ వినాయకుని యొక్క అనుగ్రహం పొంది అందరూ మోక్షాన్ని పొందండి.